Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే సుభాష్ అయితే ఇక స్వప్న దగ్గర నుంచి ఆస్తి పత్రాలని కాజేసిన రాహుల్ అయితే ఫోన్ చేస్తాడు సేఠ్జీకి. హలో సేఠ్జీ, ఇక మీరు వచ్చారా ఊరు నుంచి అని చెప్పి అనగానే, ఆ వచ్చాను. ఏ ఎందుకు అని చెప్పి అనగానే, మీతో కొంచెం పని ఉంది, నేను వద్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఇక ఇంటిలో నుంచి బయలుదేరుతాడు. ఇక ఆస్తి పత్రాలను తీసుకొని ఇక వెళ్ళగానే ఇక వెనకాల నుంచి స్వప్న అయితే ఇక ఎక్కి కూర్చుంటుంది డిక్కీలో. రాహుల్ వెంటే వెళ్తుంది. రాహుల్ ఏం చేస్తున్నాడో తెలుసుకుందాం. అసలు రాహుల్ ఏదో చేస్తున్నాడు, ఈ మధ్య తెగ ఓవరక్షన్ చేస్తున్నారు అమ్మా కొడుకులు అని చెప్పి ఇక వెనకాలే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత సేఠ్జీని కలుస్తాడు రాహుల్. రాహుల్ కలిసి ఇక ఆస్తి పత్రాలని ముందు పెడతాడు. ఇక వెనక నుంచి డిక్కీలోంచి ఇక బయటకు వచ్చిన స్వప్న అయితే దొంగచాటుగా విండోలోంచి చూస్తూ ఉంటుంది రాహుల్ ఏం చేస్తున్నాడా అని. రాహుల్ ఇక ఆ ఆస్తి పత్రాలని చూపిస్తూ, ఇది మా ఆవిడకి మా తాతయ్య రాసిచ్చిన ఆస్తి, ఈ ఆస్తి తీసుకొని ఇది తాకట్టు పెట్టుకొని నాకు కోటి రూపాయల వరకు ఇక ఇవ్వండి అని చెప్పి అనగానే, అమ్మో ఇది పెద్దవాళ్ళ వ్యవహారం, ఈ విషయంలో కోటి రూపాయలు తీసుకు ఇస్తాను, కానీ తర్వాత ఏదైనా తెలిస్తే నన్ను మీ వాళ్ళు ఉంచరు అనగానే, అవును మా వాళ్ళు నిజంగానే నిన్ను ఉంచరు, కానీ నిజానికి ఈ విషయం తెలిస్తే కదా ఇది నీ దగ్గర మా ఆవిడే వచ్చి తాకట్టు పెట్టిందని నేను నిరూపణ చేస్తాను, అప్పుడు ఇంట్లో అందరూ కూడా మా ఆవిడనే తప్పు పడతారు, నిన్ను ఎవరు ఏమనరు. నీకు ఇది కూడా ఇంకొక బెనిఫిట్ ఏంటంటే వన్ వీక్లో నీకు ఈ కోటి రూపాయలు నువ్వు ఇస్తే నీకు కోటి పాతిక లక్షలు అక్షరాల ఇక వస్తాయి, నీ ఇష్టం మరి అని చెప్పి ఇక సేఠ్జీని బాగా ఆశ పెడతాడు. ఇక వెంటనే కూడా ఆయన వారం రోజులకే పాతిక లక్షలు వస్తున్నాయి అంటే ఎవరన్నా ఈ పని ఎందుకు చేయరు, ఈ విషయంలో ఖచ్చితంగా నాకు లాభమే, ఒకవేళ విషయం తెలిసినా ఇక నా కోటి రూపాయలు నాకు తిరిగి ఇచ్చేస్తారు, ఇక ఇందులో ఎవరన్నా బెడిసి కొట్టినా నా నాకు ఆస్తి పేపర్లు అయితే నాకు దక్కుతాయి అని చెప్పి ఒక దురుద్దేశంతో సేఠ్జీ కూడా డబ్బు నీకు వెంటనే నీకు ఇస్తానని చెప్పి హ్యాండ్ బ్యాగ్లో ఇక మొత్తం కోటి రూపాయల వరకు సూట్ కేస్ హ్యాండ్ బ్యాగ్లో పెడతాడు. పెట్టి ఇక ఓకే, నేను నాలుగైదు రోజుల తర్వాత ఇంటికి వస్తాను అనగానే నేను నీకు మొత్తం వివరాలు చెప్తాను, నువ్వు ఏ రకంగా మాట్లాడాలి, ఏ రకంగా నువ్వు అక్కడ ప్రవర్తించాలో, అప్పటి వరకు నువ్వు నాకు టచ్లోనే ఉండాలి అని చెప్పి రాహుల్ అయితే అక్కడి నుంచి డబ్బు తీసుకొని బయలుదేరుతాడు. ఇక స్వప్నకైతే రాహుల్ని చూసి చాలా కోపం వస్తుంది. ఇక వెళ్ళి ఒక్క ఉతుకుడు ఉతికేద్దామన్నంత కోపం వస్తుంది. కానీ కంట్రోల్ స్వప్న కంట్రోల్ అని చెప్పి తనకు తానే అనుకుంటుంది. రాహుల్ ఎంత మోసగాడు, కనీసం కొంచెం కూడా మానవత్వం లేదు కదా. ఇక నాకు ఈ తాతగారు ఇచ్చిన ఆస్తిని కాజేసేసి ఇక మళ్ళా నా మీదే కుట్ర పన్నాలని చూస్తావా? నిన్ను నేను ఏం చేస్తానో చూడు, నువ్వు తీసుకున్న గోతులోనే నిన్ను పడేలాగా చేయకపోతే నా పేరు స్వప్ననే కాదు అని చెప్పి ఇక స్వప్న అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ అయితే కోటి రూపాయలు తీసుకొని చాలా సంతోషంగా, అమ్మయ్య చాలా రోజుల తర్వాత ఇంత డబ్బు కళ్ళ చూస్తున్నాను, ఇంత డబ్బుతో ఏం చేయాలబ్బా అని చెప్పి వెంటనే కూడా ఇక పాతకాలంలో తను ఎవరినైతే తిరుగుతూ ఇక గర్ల్ ఫ్రెండ్స్ ఎవరున్నారో వాళ్ళకి కాల్స్ చేస్తాడు. ఇక మీరందరూ కూడా రెడీ అయిపోండి, మనందరం ఊటీ ట్రిప్ వేస్తున్నాం, హ్యాపీగా వన్ వీక్ హాయిగా ఎంజాయ్ చేద్దాం అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ కారు డ్రైవింగ్ చేసుకుంటూ ఎంజాయ్గా వెళ్తూ ఉంటే ఇక వెంటనే డిక్కీలోంచి అప్పటికే ఇక మెల్లగా ఇక డబ్బుని మార్చేస్తుంది స్వప్న. డబ్బు సంచి బదులు మరొక సంచిని తీసుకొని వచ్చి డబ్బు మొత్తం కూడా తీసేసి వేరొక సంచిని అందులో పెట్టేసి నార్మల్గా ఇక జిప్పేస్తుంది. వీడు వీడి వేషాలు, వీడి బుద్ధి కుక్క తోకలాగే, కుక్క తోక ఎంత వంకరో వీడి బుద్ధి కూడా అంతే. వీడు ఒక బిడ్డకి తండ్రి కాబోతూ ఇంకా వీడు ఈ రకంగా వేరే మనుషుల్ని గోకుదామనే చూస్తూ ఉంటాడు. వీడు వీడి నీచ బుద్ధులు అని చెప్పి ఇక కోపంతో ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరొక పక్క ఇంటిలో అయితే ఇక బిడ్డ గురించి చాలా రకాల ప్రశ్నలే ఎదురవుతాయి. రాజ్ అయితే మొత్తానికి అసలు కనీసం నోరు విప్పనంటే విప్పనని ఇక తిరగేసి ఇక సుభాష్కి కూడా నేను చెప్పను, మీరు కూడా చెప్పకండి డాడీ అని చెప్పి మాట తీసుకోవడం వల్ల ఇక సుభాష్ కూడా నోరు కట్టేసుకుంటాడు. కావ్య ఇక సుభాష్ అలాగే ఇక రాజులు ఇద్దరు కలిసి రోడ్డు మీద మాట్లాడుకున్న మాటలు మొత్తం విన్నాను మావయ్య, జరిగిందేంటో నాకు చెప్పండి, దానికి ఒక సొల్యూషన్ వెతుకుతాను, మీ మనసులో మీరే దాచుకుంటూ ఇక ఆయన్ని అందరి ముందు దోషిలాగా అత్తయ్య చేసి ఇంట్లోంచి వారం రోజుల లోపల పంపించేస్తున్నానంటున్నారు, కాబట్టి ఇప్పటికైనా నాకన్నా నిజం చెప్పండి దయచేసి అని చెప్పి ఒట్టు వేయించుకొని మరీ నిజం చెప్పమని అడుగుతుంది కావ్య. ఆ బిడ్డ ఈ ఇంటి రక్తమేనని, దుగ్గిరాల వంశానికి మొదటి వారసుడని ఇక మొత్తానికైతే సుభాష్ అయితే ఆ బాబు గురించి నిజాన్ని చెప్తాడు. కావ్య ఆ విషయం తెలుసుకొని ఆ బాబు ఇక ఈ ఇంటికి వారసుడు, అలాగే ఇక ఈ మా మామయ్య గారికి మనవడు, అంటే నాకు కొడుకుతో సమానం, వాడు నా బిడ్డతో సమానం, వాడిని నేను ఇక అమ్మలేని లోటు లేకుండా చూసుకుంటాను అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య అయితే ఆ నిజాన్ని తెలుసుకొని ఇక వెళ్ళిపోతుంది.
ఇక రాజు అయితే అప్పటికే బాబు నిద్రపోతూ ఉంటే బాబు పక్కనే ఆదమరిచి నిద్రపోతూ ఉంటాడు. లోపలికొచ్చిన కావ్య రాజును చూస్తూ, ఇక ఎంతైనా మీరు తప్పు చేశారు అంటే నా మనస్సాక్షి ఒప్పుకోలేదు. ఎందుకంటే మీరు కల్లో కూడా తప్పు చేయరని నాకు బాగా తెలుసు. ఇక ఈ బిడ్డ గురించి మీరు ఇంట్లో అందరి ముందు చెడ్డైపోయి చివరాఖరికి మీ క్యారెక్టర్ మంచిది కాదని దిగజారి మాట్లా మాట్లాడుతూ ఉన్నా నోరు విప్పి మీరు ఎందుకు చెప్పలేదో ఇప్పుడు అర్థమైంది. మీ కన్న తల్లి గురించి మీరు ఎంతగా ప్రేమిస్తున్నారో ఇక అత్తయ్య ఏమైపోతారా అని చెప్పి ఈ గుండె పగిలే నిజాన్ని మీ మనసులోనే ఉంచుకున్నారు. నిజానికి మీరు ఇక ఈ బిడ్డ విషయంలో నిజంగా చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. మీలాంటి వాళ్ళు నూటికో కోటికో ఉంటారని చెప్పి రాజుని చూస్తూ ఇక ఆ బిడ్డ వంక చూస్తూ ఉంటే బిడ్డను చూసి ఇక ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు బిడ్డ. ఇక పసిబిడ్డ కళ్ళు తెరిచి ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటే, అరే నాన్న నీకు జ్వరం తగ్గిపోయిందా అని చెప్పి ఇక పక్క నుంచి మెల్లగా తీసుకొని భుజాన్ని వేసుకుంటుంది. ఇక కావ్యం చూసి ఆ చిట్టి బాబు ఒకటే నవ్వులు నవ్వులుగా నవ్వుతూ ఉంటే, అరే నన్ను చూసి గుర్తుపట్టావు కదా నువ్వు అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక తన మీద వేసుకొని బాబుకి ఇక మంచిగా వేడి వేడి నీళ్ళతో ఇక మొత్తం ఒళ్ళంతా కూడా తుడిచేసి బట్టలు మార్చి నీట్గా ఫ్రెషప్ చేస్తుంది. చేసి ఇక ఒరే చిట్టి బాబు, నీ మూలంగా ఇంట్లో అందరూ కూడా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాంరా, నువ్వు ఎవరు ఎవరు అని చెప్పి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నా ఇదిగో ఈయన ఒక్క మాట కూడా నీ గురించి చెప్పలేదు అని చెప్పి ఇక ముద్దు ముద్దుగా ఆ బాబుకి ముద్దులాడుతూ ఉంటుంది కావ్య. అలా మాట్లాడుతూ ఉన్న కావ్య గొంతు విని రాజ్కి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. వెంటనే లెగిసి చూసేసరికి బాబు నవ్వుతూ కనిపిస్తాడు. స్పూన్తో ఇక మెల్లగా పాలు సెర్లకు తినిపిస్తూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే రాజు ఆశ్చర్యపోతాడు. ఇక వెంటనే వచ్చి, కళావతి కళావతి బాబుకి ఇక జ్వరంగా ఉందన్నారు కదా, మరి జ్వరం తగ్గిపోయిందా? వాడేంటి మంచిగా ఆడుకుంటున్నాడు నవ్వుతున్నాడు అనగానే, మరి ఏమనుకున్నారు మీరు, ఒక బిడ్డను తీసుకురాగానే ఇక అది పెంచేయడం అంటారా? బాబుకి స్పర్శ కావాలి, వాడు నన్ను గుర్తుపట్టాడు, వాడికి నన్ను నేనంటే వాడికి ఇక వెంటనే స్మైల్ చేశాడు, వాడి మొట్టమొదటి స్మైల్ అన్నమాట నన్ను చూసి అని చెప్పి చాలా మురిసిపోతూ, సరే మీతో ఇక తర్వాత మాట్లాడతాను, వాడితో మాట్లాడాలి కదా నేను ఇప్పుడు అని చెప్పి కావ్య అయితే వాడిని చాలా ముద్దుగా చాలా గారాబంగా ఇక వాడికి తినిపిస్తూ ఉంటుంది. రాజ్ ఆశ్చర్యపోతాడు. కావ్య ఎప్పుడూ కూడా ఈ బిడ్డ విషయంలో కన్నతల్లిలాగే నడుచుకుంది. కానీ ఈరోజు మాత్రం ఆ బిడ్డని సొంత తనే కని మోసిన బిడ్డంతగా మురిసిపోతుంది. మొట్టమొదటిసారిగా నన్ను చూసి బిడ్డ నవ్వాడని చెప్పి తల్లిలాగా కళ్ళ నిండా ఆనందం కనబడింది అని చెప్పి రాజ్ కూడా చాలా ఆనందపడతాడు కావ్యని చూస్తూ.
మరొక పక్క అపర్ణ చాలా బాధపడుతుంది. రాజ్ విషయంలో వారం రోజులు టైం ఇచ్చాను, ఖచ్చితంగా వాడు నాలాగే మొండివాడు, వాడు నోరు తెరిచి ఒక్క మాట కూడా చెప్పట్లేదు, పైగా కుటుంబం అందరినీ కూడా వదులుకోవడానికి సిద్ధపడిపోయాడు. కానీ నేను నీలా కాదు నాన్న, నువ్వంటే నాకు పంచ ప్రాణాలు. నువ్వు నాకు పెళ్లి చేసుకున్నాక ఆరు ఏడు సంవత్సరాల వరకు నువ్వు నా దగ్గరికి నా కడుపులో పడలేదు. ఏ పుణ్యం చేశానో ఏం చేశానో తెలియదు కానీ చివరాఖరికి నేను నిన్ను కని తల్లినయ్యాను. అలాంటప్పుడు నిన్ను నేను వదులుకోవాలని ఎలా అనుకుంటాను అని చెప్పి ఇక రాజ్ ఫోటో ముందు చిన్నప్పుడు ఫోటోని చూస్తూ బాధపడుతూ ఉంటుంది అపర్ణ. ఇక కరెక్ట్గా వారం రోజుల తర్వాత రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు హ్యాపీగా నా కొడుకుని ఎండీగా చూసుకోవచ్చు, ఈ ఇంటికి నేనే ఏలేయచ్చు అని చెప్పి ఇక రుద్రానికైతే ఆనందం ఇక అవధులు దాటిపోతూ ఉంటుంది. ఈ లోపల రాహుల్ అయితే బ్యాగ్ తీసుకొని రావటం గమనిస్తుంది. ఇక వెంటనే అబ్బా ఒక్క దెబ్బకి రెండు పిట్టలంటే ఇదేనేమో, ఒకవైపు రాజు ఇంట్లోంచి వెళ్ళిపోబోతుంటే మరొకవైపు నా కోడలు రాక్షసి దగ్గర నుంచి ఆస్తి పత్రాలు తెచ్చుకొని ఇక తాకట్టు పెట్టి నువ్వు తప్పు చేశావు, ఇక ఆస్తిని ఆర్తి కర్పూరంలాగా ఇక తాకట్టు పెట్టుకొని అనుభవిస్తున్నావని అందరి ముందు ఇక మెడబెట్టుకొని గెంటేస్తాను, ఇక హాయిగా నా కొడుకుని ఏ కోటీశ్వరరాలకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి మురిసిపోతూ కల్లో విహరిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి రాహుల్ని చూసి, ఏరా రాహుల్ ఏంటి అదంతా డబ్బే కదా అనగానే, అవును మమ్మీ కోటి రూపాయలు అక్షరాల అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇంకా ఏంట్రా చూస్తావు, ఎవరైనా చూస్తే ఏదో అనుకుంటారు, తీసుకుని రా అని చెప్పి లాక్కొని ఇక వెంటనే కూడా డబ్బని చూసుకోకుండానే ఇక బ్యాగ్ని లాకర్లో పెట్టేస్తుంది. మమ్మీ మమ్మీ నాకు కొంచెం డబ్బు కావాలి, కొంచెం నాకు డబ్బు ఇస్తే అనగానే, షడప్ రాహుల్, కోటి రూపాయలు అక్షరాల ఉన్నాయి కదా, అవి నీకే, నేనేం చేసుకుంటానురా, ఎంతైనా ఏదో ఒక శారీ ఏదో ఒక జ్యువెలరీ తప్పించి ఇంకా నేను ఎవరి కోసం, అంతా నీకోసమే కదా తగలేస్తాను, ఈ రోజుకి ఈ కోటి రూపాయల్లో చేయి పెట్టద్దు అని చెప్పి లోపలికి ఇక పెట్టేసి తాళం వేసేస్తుంది. ఆ తాళాన్ని వీడు వీడు గనక తెలిస్తే ఖచ్చితంగా సాయంత్రం లోపల అందులో ఎంతో కొంత డబ్బును మాయం చేస్తాడు. అందుకే ఇది ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఇక నేను దాచిపెట్టాలి అని చెప్పి అక్కడి నుంచి తాళం వేసేసి ఇక ఎవరు చూడని ప్లేస్లో దాచిపెడుతుంది రుద్రాణి. ఇక నెక్స్ట్ డే అట్లానే రోజులు రెండు రోజుల వరకు గడిచిపోతుంది. మరొక పక్క రాహుల్ అయితే ఇక ఆనందంతో ఈరోజు మమ్మీ సేఠ్జీకి ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, ఖచ్చితంగా ఇక ఇదిగో ఈ పిశాచి సంగతి తేల్చేస్తాడు. ఇక ఈ కావ్య ఈ రాజులు ఇంటిలోంచి వెళ్ళకముందే ఇదిగో దీన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడితే చాలా మంచిది, లేదంటే నిన్ను నన్ను వాయించుకొని తినేస్తూ ఉంటుంది అని చెప్పి అనగానే, ఇంకా ఆలస్యం చేస్తావేంట్రా, ఫోన్ చెయ్యి, ఫోన్ చేసి దీని బాగోతాన్ని అందరి ముందు బయటపెట్టి నా చేతులతోనే నేను ఇంట్లో నుంచి పంపించేస్తాను. ఇంత ఘోరంగా ఆస్తిని కూడా ఎవరికీ తెలియకుండా కడుపులో ఉన్న బిడ్డ కోసం రాసిస్తే దీని జల్సాలకి దీన్ని మేకప్లకి ఇది వాడుకుంది అని చెప్పి ఇది ఎంతైనా కూడా దుబారా మనిషి మన ఇంటికి కోడలుగా పనికిరాదు అని చెప్పి నేను నాలుగు మాటలు కడిగి పడేసి మరీ పంపిస్తానురా అని చెప్పి ఆనందం పడిపోతూ ఉంటుంది. ఇక మరొక వైపు స్వప్న అయితే మీ తల్లి కొడుకుల ఆట ఆటని ఈరోజే ముగించేస్తాను, అందరి ముందు ఈ రాహుల్ బండారాన్ని బయటపెట్టి ఎప్పుడు కూడా నోరు విప్పకుండా చేస్తాను, నా విషయంలో స్వప్న అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి మరొక వైపు స్వప్న అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో సేఠ్జీ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన సేఠ్జీని వెంటనే కూడా ఇక రాహుల్ అయితే ఏంటి ఎవరో వచ్చారు అని చెప్పి ఇంట్లో అందరికీ హింట్ ఇచ్చినట్టుగా మాట్లాడగానే ఇక హాల్లో అందరూ కూర్చొని ఉంటారు. ఒక్కసారిగా ఇందిరాదేవి ఎవరు ఎవరు కావాలమ్మా ఎవరు కావాలండి మీకు అని చెప్పి అడగగానే నమస్తే మేడం, నేను ఇక ఆస్తి పత్రాలకి ఇక గోల్డ్ని అన్నిటినీ కూడా తాకట్టుకి డబ్బు ఇచ్చే వ్యక్తిని, మా షాపు పలానా ప్లేస్లో ఉంది అని చెప్పి తనకు తానే ఇక ఇంట్రడ్యూషన్ చేసుకొని మాట్లాడుతూ ఉంటే అవునవును అవునా, మరి మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పి సరే ముందుగా మీకు మర్యాద కావాలి కదా అని చెప్పి మీరు కూర్చోండి ఇప్పుడు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే ఇక మరొక పక్క అందరూ కూడా ఈయన ఎవరు అసలు ఎవరు తాలూకా అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటారు అందరూ కూడా. ఇక వెంటనే కూడా అది ఈ ఇంటి కోడలు అనగానే ఎవరు అని చెప్పి అడగగానే అదేనమ్మా రాహుల్ భార్య స్వప్న. స్వప్న ఇక ఇంటి పత్ర ఇక ఆస్తి పత్రాలని నా దగ్గర పెట్టుకొని ఒక్క రెండు రోజుల్లో ఇస్తానని చెప్పి డబ్బుని తీసుకుంది. అక్షరాల కోటి రూపాయలు. ఆ కోటి రూపాయలు తీసుకొని కనీసం ఫోన్ లేదు ఏమీ లేదు, ఆ విషయం అడుగుదామని వచ్చాను అని చెప్పి ఇక స్వప్న మీద చాలా పెద్ద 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 విషయాన్ని ఇక మీద పెట్టి చెప్తాడు. ఇక వెంటనే కూడా అందరికీ ఒక్కసారిగా ఆశ్చర్యం వేస్తుంది. స్వప్న కోటి రూపాయలు మీ దగ్గర తీసుకుందా? ఏం మాట్లాడుతున్నారు? కడుపుతో ఉన్న పిల్లకి కోటి రూపాయలు ఎందుకు అవసరం పడుతుంది? అయినా స్వప్న ఎప్పుడుకీ అలా చేయదు. తన కోసం ఇవ్వలేదు ఆ ఆస్తి, తన కడుపులో ఉన్న బిడ్డ కోసం, తన బ్రతుకు తెరువు కోసం ఆ ఆస్తిని ఇచ్చాము, మీ దగ్గర ఎలా తాకట్టు పెడుతుంది అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య ఆశ్చర్యపోతూ అడగగానే పక్కనే ఉన్న ధాన్యలక్ష్మి అయితే అయ్యో అత్తయ్య గారు మీరు అలాగనుకొని ఆస్తిని ఇచ్చారు, కానీ ఆ స్వప్న ఏమైనా తక్కువదా? ఊ అంటే ఆ అంటే బోల్డన్ని షాపింగ్లు చేస్తూ నిమిషానికి ఒక చీర కడుతూ నిమిషానికి ఒక జ్యువెలరీ మారుస్తూ ఆస్తిని ఆర్త కర్పూరం చేసింది. తన తన సొంత డబ్బులు పెట్టి ఒక్క చీర కూడా కొనుక్కోలేదు. కానీ ఇక వేరొకరు ఇచ్చిన డబ్బును మాత్రం బాగా జల్సాలు చేయగలదు. ఏదో పెద్ద పుట్టింటి నుంచి బాగా ఉన్న కుటుంబం నుండి వచ్చినట్టుగా బిల్డప్ ఒకటి అనగానే వెంటనే ఇక అక్కడ ఉన్న కావ్యకి చాలా కోపం వస్తుంది. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? మా అక్క విషయంలో నిజమేదో అబద్ధమేదో తెలుసుకోకుండా ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారు? ఏమండి, మా అక్క మీ దగ్గరికి వచ్చి ఆస్తి పత్రాలతో డబ్బు తీసుకుందా అని చెప్పి కావ్య అడగగానే, అవునమ్మా, స్వప్న వచ్చి అక్షరాల కోటి రూపాయలు తీసుకుంది, కావాలంటే ఈ సంతకం చూడండి అని చెప్పి సంతకాన్ని చూపిస్తారు. ఇక వెంటనే అక్కడికి స్వప్న లోపల నుంచి మెల్లగా రావటం ఇంట్లో అందరూ గమనిస్తారు. ఇక అదిగో స్వప్న వస్తుంది, స్వప్ననే అడుగుదాం, అసలు ఇంత పని ఎందుకు చేసిందా, తనకి అంత డబ్బు ఎందుకు అవసరమైందా అని చెప్పి అనగానే రాహుల్ రుద్రాని కూడా అమాయకంగా వస్తూ ఉంటే ఇక రాహుల్ రుద్రాణిని కూడా గట్టిగా పిలుస్తారు ఇంట్లో వాళ్ళు. ఏమైందమ్మా, ఎవరైనా అని చెప్పి రుద్రాని ఏమీ తెలియనట్టుగా అమాయకంగా అడగగానే ఏమైందో నీకే అర్థమవుతుంది అని చెప్పి రాహుల్ వంక సీరియస్గా చూస్తూ స్వప్న రాగానే, అమ్మ స్వప్న, ఎందుకు ఇంత డబ్బు నీకు కావాల్సికొచ్చింది? ఈ డబ్బుని ఇక కోటి రూపాయలు ఇక నువ్వు తాకట్టు పెట్టి ఆస్తి పత్రాలు ఎందుకు తాకట్టు పెట్టావు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. ఇక అందరూ కూడా స్వప్న ఏం చెప్తుందా అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, లేదా అమ్మమ్మ, నేనెందుకు పెడతాను, ఇంటి పత్రాల్ని తాకట్టు సారీ ఆస్తి పత్రాల్ని తాకట్టు పెట్టి కోటి రూపాయలు నేనెందుకు తీసుకుంటాను? నాకు కావాల్సిందంతా ఇంట్లో అందరూ చూసుకుంటున్నారు, ఇక నాకెందుకు డబ్బు అవసరం అని చెప్పి స్వప్న అంటుంది. ఇక వెంటనే ఇక ఆ సంతకాన్ని చూపిస్తూ, మీరే కదా మేడం ఇక వచ్చి కోటి రూపాయల వరకు డబ్బు తీసుకున్నారు అని చెప్పి అనగానే, అవునా, నేనా, ఏది నేను సంతకం చేశానా అని చెప్పి అడగగానే, ఇదిగోండి మీ సంతకం అనగానే, అయ్యో సేఠ్జీ, నువ్వు ఏం మనిషివి, ఎవరు సంతకం పెట్టారు, ఎవరు ఎలా పెడతారు అన్నది ఇంకా ఈ రోజుల్లో కూడా తెలుసుకోపోతే ఎలాగా? ఇది నా సంతకం కాదు, అయినా ఈ పేపర్లు కూడా ఆస్తి పత్రాలు మా ఆస్తి పత్రాలు కూడా కాదు, ఇవి డూప్లికేట్వి, ఇవి ఇంకా ఏంటివో, అసలు అసలైన ఆస్తి పత్రాలు నా దగ్గరే భద్రంగా ఉన్నాయి. అయినా ఎవరో మిమ్మల్ని ఈ రకంగా ఇంటికి వచ్చి పరువు తీసి నా గురించి ఇలా నానా మాటలు చెప్పమని పంపించినట్టున్నారు, అందుకే ఈ రకంగా ఒక అబద్ధాన్ని తీసుకుని వచ్చి నా మీద నిందలు వేస్తున్నారు అని చెప్పి స్వప్న గట్టిగా నిలదీస్తుంది. ఇక వెంటనే ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా, అవును, ఇవి స్వప్నకిచ్చిన ఆస్తి పత్రాలు కాదు, ఇవి వేరే పత్రాలు, అయినా దీని మీద సంతకం కూడా స్వప్నది కాదు, నువ్వు ఎందుకు ఇంత ఘోరంగా నాటకం ఆడి ఇక మా ఇంటికి మనవరాలైన స్వప్న మీద ఎంత నింద వేస్తున్నావు, అసలు నువ్వెవరివి అని చెప్పి ఇంట్లో అందరూ కూడా సేఠ్జీని గట్టిగా నిలదీస్తారు.
ఇక వెంటనే సేఠ్జీకి ఇక దూరం నుంచి ఇక రాహుల్ అయితే చాలా గట్టిగా సైగ చేస్తూ ఉంటాడు. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం చెప్పొద్దు, కన్ఫ్యూజ్ అయ్యి వచ్చానని ఏదో ఒకటి చెప్పి పంపించేస్తాను అని చెప్పి, ఏంటి నా భార్య మీద ఎంత నింద వేస్తావు, అయినా నా భార్యకేమో అవసరం, నా భార్య ఏ రోజైనా కోటి రూపాయలతో ఏం చేసుకుంటుంది, నువ్వు వేరొకరి ఇంటికి వెళ్ళాల్సింది మా ఇంటికి వచ్చినట్టున్నావు, లేదంటే నీ తల పంచేయనట్టుంది, ఆ సంతకమే వేరైంది కన్నప్పుడు నువ్వెందుకు ఇంకా ఇక్కడే నుంచున్నావు, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. వెంటనే ఇక సేఠ్జీ అయితే నా కోటి రూపాయలు నాకు తీసి నాకు వెంటనే ఇవ్వాలి, లేదంటే అస్సలు కుదరదు, ఇప్పుడు ఏదో రకంగా నేను వెళ్ళిపోతాను, కానీ అక్షరాల కోటి రూపాయలు ఇచ్చాను ఈ ఆస్తి మీద, ఈ ఆస్తే కాదని చెప్పి తెలిసాక ఇంకా నేను ఊరుకునేది లేదు అని చెప్పి ఇక అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే వెంటనే ఇక అక్కడే ఉన్న సుభాష్ అయితే, ఇదిగో సేఠ్జీ, నువ్వు తప్పు అడ్రస్కి వచ్చినా కూడా పేర్లనైతే కరెక్ట్గానే చెప్పావు, ఇదేదో కుట్రలా అనిపిస్తుంది, ఈ విషయంలో ఇక మాకు స్వప్న మీద ఏదో నిందలు వేయడానికే వచ్చావు, కానీ ఎందుకు వెళ్ళిపోతున్నావు, ఈ విషయంలో కనుక కావాలని ఏదైనా తప్పు కానీ స్వప్న మీద చేసుంటే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు, ఎక్కడ ఏ ఏమేం చేశారో ఏంటో అన్నది మొత్తం నేను నిమిషంలో కనిపెడతాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి సుభాష్ అయితే అంటాడు. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ కూడా అసలు ఈ సేఠ్జీ ఏంటి, స్వప్న స్వప్న సంతకాలు పెట్టింది ఆస్తి అని చెప్పి ఏవేవో పిచ్చి మాటలు మాట్లాడాడు అనగానే ఇక కావ్య వెంటనే కూడా లేదు నానమ్మ, లేదమ్మమ్మ, వేరొకరి ఇంటికి వెళ్ళబోయి మన ఇంటికి వచ్చినట్టున్నారు, ఇక మన ఇంట్లో కూడా ఒక స్వప్న ఉండేసరికి మనందరం కూడా ఆశ్చర్యపోయాము, ఇక అదే జరిగింది అని చెప్పి విషయాన్ని చాలా లైట్గా తీసుకుంటారు. ఇక వెంటనే రాహుల్ అయితే రుద్రాని లాక్కొని వెళ్ళి, ఒరే ఈడియట్, కనీసం ఆస్తి పత్రాలు అవి స్వప్నవి కాదని చెప్పి చెప్తున్నప్పుడు నీకు కనీసం కొంచెం కూడా తెలియదురా, అవి ఆస్తి పత్రాలా కాదన్నది కొంచెం కూడా చూసుకోవా, ఇక నీ సొంత పెళ్ళం సంతకం ఎలా ఉంటుందో కూడా నీకు తెలియదా, అది ఏ సంతకము పెట్టకుండా అది మనల్ని నమ్మించి దెబ్బ కొట్టింది, ఈ విషయాన్ని తెలియక ఎర్రి మొహం వేసుకొని కోటి రూపాయలు తీసుకొని వచ్చావు, ఆ సేఠ్జీకి కోటి లక్ష కోటి పాతిక లక్ష రూపాయలు వాడికి ఇప్పుడు ఇవ్వాలి, ఈ పాతిక లక్షలు ఎక్కడి నుండి తెచ్చి పెడదాం అనుకుంటున్నావురా, నీతో ఎప్పుడు కూడా ఇదే సంత, ఒక్కరోజు కూడా కరెక్ట్గా చెయ్యవు, ఇప్పుడు నీ మూలంగా పాతిక లక్షల రూపాయలంటే ఏం చెయ్యాలరా నేను అని చెప్పి ఇక దెబ్బకి బిక్కమొహం వేస్తుంది. మమ్మీ, నేను తెలుసో తెలియకో పాతిక లక్షలు వాడికి ఇస్తానని ఒప్పుకున్నాను, కానీ అసలుకే ఎసరయింది కాబట్టి ఆ కోటి రూపాయలు తీసుకెళ్ళి ఇచ్చేస్తాను, ఇక ఖచ్చితంగా ఈ విషయంలో ఒక్కరోజు దాటినా వాడికి పాతిక లక్షలు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి స్పీడ్ స్పీడ్గా కబోర్డ్కి వెళ్ళి మమ్మీ డబ్బు తీసి ఇవ్వు మమ్మీ అని చెప్పి అనగానే ఇక వెంటనే అవునవును వాడికి ఈ పాతిక ఇక ఈ కోటి రూపాయలు వాడి మొహాన్ని కొట్టు, లేదంటే ఖచ్చితంగా విషయం మొత్తం తెలిసిపోతుంది అని చెప్పి ఇక కబోర్డ్ని తెరుస్తుంది రుద్రాణి. తెరిచి ఇక బ్యాగ్ తీసి మమ్మీ ఇంత డబ్బుని ఒక్కసారిగా చూడండి మమ్మీ, కళ్ళారా చూసి తనివి తీరా ఒకసారి ఆస్వాదిస్తాను అని చెప్పి జిప్పు తీసేసరికి ఇక డబ్బులు బదులు ఇక వేరే ఉంటాయి. ఇక చిత్తు చిత్తు పేపర్లు చిత్తు కాగితాలు మూట అందులో ఉండేసరికి ఒక్కసారిగా తల్లి కొడుకులు ఇద్దరూ షాక్ అయిపోతారు. ఒరే రాహుల్ ఏంట్రా, ఏం జరిగిందిరా, కోటి రూపాయలు ఇలా చెత్తగా ఎలా తయారైందిరా చెత్త మొహమోడా అని చెప్పి అంటూ ఉంటే మమ్మీ నిజం చెప్పు మమ్మీ, కోటి రూపాయలు లోపల పెట్టేసి కావాలని ఇదంతా పెట్టావు కదూ, ఎంతైనా నీ కొడుకును మమ్మీ, నాకు నీ గురించి తెలుసు, ఒక దొంగకి ఒక దొంగ వాసన ఊరిని తెలిసిపోతుంది, ఎక్కడ దాచావో చెప్పు మమ్మీ. ఈ విషయంలో నిజానికి ఇక అందరూ కూడా ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా నా పేరు చెప్పేస్తాడా సేఠ్జీ, అప్పుడు నేను జీవితాంతం ఇంట్లో నుంచి బయట ఇక చచ్చినట్టుగా చాకరీ చేస్తూ తినాలి అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక చప్పట్లు కొట్టుకుంటూ సభాష్ రాహుల్, ఇన్నాళ్ళకి కరెక్ట్గా మాట కరెక్ట్గా చెప్పావు, నీకు నిజంగా ప్లాట్ఫామే కరెక్ట్, ఇంట్లో నువ్వెందుకుంటావు, ఇంట్లో మంచిగా అందరి ముందు మంచిగా వర్క్ చేసుకుంటూ భార్య బిడ్డల్ని పోషించుకుంటూ సంసారపక్షంగా ఉండాలంటే నీ ఇష్టం నీకు ఉండదు కదా, నీ బుద్ధి కుక్క తోక లాంటిది, నీ బుద్ధి ఎప్పటికీ మారదని మరొకసారి నిరూపణ చేశావు. ఏంటి నువ్వు మీ అమ్మ కలిసి నన్ను ఇంట్లో నుంచి గెంటేయాలని పెద్ద ప్లానే వేశారుగా, ఏకంగా కోటి రూపాయల ప్లాను. ఏంటి బ్యాగులో డబ్బుకు బదులు ఇక చండాలమంతా ఉందా, అదే మీ బుర్రల్లో ఉన్నదంతా ఉన్నట్టుంది అని చెప్పి అనగానే ఏ స్వప్న అని చెప్పి ఇక రుద్రాణి అనగానే ఏయ్ రుద్రాణి, నీ మర్యాద మీద నువ్వు ఉంటే బాగుంటుంది, మర్యాద దాటి నా గురించి అడ్డమైన ప్లాన్లు వేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఏంటి మీరు స్లీపింగ్ పిల్స్ నా జ్యూస్లో కలిపి నాకు ఇచ్చానని తెగ సంబరపడిపోయారు కదూ, నిజానికి నేను ఎప్పుడో ఆ ఆ ట్యాబ్లెట్ని మార్చేశాను, కావాలని మిమ్మల్ని ఇరికించాలని, మిమ్మల్ని మీ గోతులోనే పడేయాలి అని నేను కూడా మీకంటే రెండు ఆకులు ఎక్కువ చదివి ఎక్కువ నాటకమే ఆడాను. ఇక నా నాటకంలో మీ ఇద్దరూ వచ్చి వల్లో పడ్డారు. ఇక ఈ కోటి రూపాయల బదులు ఆ చెత్తను తీసుకుని వెళ్ళి ఆ సేఠ్జీకి ఇస్తారో, లేదంటే ఆ సేఠ్జీ చేతిలో నీ కొడుకు చిత్తు చిత్తుగా అయిపోతాడో మీ ఇష్టం అనగానే వెంటనే రాహుల్, స్వప్న ఈ డబ్బుని నువ్వే తీసావు కదా, డబ్బు నువ్వు తిరగేసి ఇక నేను వెళ్ళి సేఠ్జీకి ఇవ్వాలి అనగానే ఏంటి తీసేది ఏంటి ఇచ్చేది, నువ్వు చేసే పనిని ఇంట్లో అందరి ముందు బయట పెడితే నువ్వు ఇందాక అన్నావు కదా కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అని, అది కూడా కాదు, ఎక్కడికక్కడ కీలు ఇరిసేసి జైల్లో పెట్టించేవాడు రాజ్. అది గుర్తుపెట్టుకొని మసులుకుంటే బాగుంటుంది. ఇక మీ విషయానికి వద్దాం. ఇక కొంచెం కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా కడుపుతో ఉన్న కోడల మీద ప్రయోగం చేసి స్లీపింగ్ పిల్స్ని కలిపినందుకు నిన్ను జీవితాంతం జైల్లో పెట్టించాను పెట్టించగలుగుతాను. కానీ నీ మొహానికి ఇక జైలు కూడా వేస్ట్ అని చెప్పి డిసైడ్ అయ్యి ఈ ఇంట్లోనే నిన్ను ఒక పని మనిషిలా చేద్దామని నిర్ణయించుకొని ఇదిగో ఈ రకంగా డిసైడ్ చేశాను. ఈ కోటి రూపాయలు వాడికి మీరు అక్షరాల ఏ రకంగా ఇస్తారో నేను చూస్తాను. ఈ కోటి రూపాయల విషయం నేను తీశాను అన్న సంగతి మీరు బయట చెప్పలేరు, అలా అని చెప్పి సేఠ్జీకి ఇవ్వలేరు. మీ ఇద్దరు కలిసి జీవితాంతం ఇక సేఠ్జీకి ఊడిదం చేస్తూ బతకాలి, జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి స్వప్న అయితే వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు మొహమొహాలు చూసుకొని, ఒరే రాహుల్, నిన్ను నేను నమ్మినందుకు నా చెప్పు తీసుకుని కొట్టాలరా. అది ఆ రోజు ఐదు లక్షలు తీసుకొని చక్కగా షాపింగ్ చేసింది. అది ఐదు లక్షలే కాబట్టి అది నేనేదో మా వదినల దగ్గర ఇంట్లో అందరి దగ్గర రూపాయి రూపాయి కోడేసి పక్కన పెట్టిన సొమ్ము కాబట్టి ఏదో ఏడ్చాను, అయిపోయింది. కానీ కోటి రూపాయలంటే ఏ రకంగా ఇవ్వాలరా చెప్పరా? ఈ కోటి రూపాయలు ఇక అదేం చేసింది, ఎక్కడ పెట్టింది అన్నది తెలుసుకో, ముందు ఆ డబ్బును తీసుకెళ్ళి వాడికి ఇవ్వు అనగానే, లేదు మమ్మీ అది చాలా ముదురు, ఆ కోటి రూపాయలు నాకు తెలిసి ఇంట్లో ఎక్కడా పెట్టుండదు, అది ఎక్కడ నొక్కేసింది, ఎప్పుడు నొక్కేసిందో అర్థం కావట్లేదు అని చెప్పి ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఇక నా పెళ్ళి నాటి నగలు ఇక ఏమున్నాయిరా అని చెప్పి కబోర్డ్ తెరిచి చూసేసరికి ఇక ఏమీ కనబడవు. ఇక వెంటనే ఒరేయ్ రాహుల్ ఏం చెయ్యాలరా, నగలు కూడా లేవు అలా అని చెప్పి వాడికి కోటి రూపాయలు కూడా ఇవ్వడానికి అది ఒక్క రూపాయి కూడా కాదు. ఏదో ఒకటి చేసి దాని కాలన్నా పట్టుకొని రెండు కన్నీరు చుక్కలు దాని కాలు మీద కార్చి ఎప్పుడు నేను చెయ్యను అని చెప్పి ఏదో డ్రామా చేసి కోటి రూపాయలు అడిగి వాడి మొహాన్ని కొట్టరా అని చెప్పి ఇక ఇద్దరు కూడా ఆ స్వప్న కాళ్ళ మీద పడతారు. ఇక స్వప్న వెంటనే కూడా ఇంకొకసారి ఇలాంటి డ్రామాలు చేశారంటే నేను చెప్పినట్టుగా జీవితాంతం మీ ఇద్దరు రోడ్డు మీద ఒకరి మొహాలు ఒకరు చూసుకొని భజన చేసుకోవాల్సి వస్తుంది, జాగ్రత్త, అదిగో ఆ డబ్బు అని చెప్పి ఇక కబోర్డ్లోంచి డబ్బును తీసి విసిరి కొడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో. Bye, take care, thank you for watching.